vajpayee గారు కానీ advani, Modi ఈ ముగ్గురు ఎట్లా కంపేర్ చేస్తారు?
సార్, మౌలికంగా చూసినట్లయితే vajpayee చాలా సుప్రసిద్ధమైనటువంటి ప్రసంగం ఒకటి ఉందండి. మొట్టమొదటిసారి 13 రోజుల ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు vajpayee ఆ ప్రసంగం చాలా చరిత్రాత్మకమైనటువంటి ప్రసంగము. vajpayeeకి అనేక కోట్ల మంది అభిమానుల్ని తీసుకొచ్చిన ప్రసంగం అది. 1995లో బహుశా 13 రోజుల ప్రభుత్వం వచ్చినప్పుడు ఆయన లోకసభలో గంటసేపు మాట్లాడతారు. ఆ ప్రసంగంలో ఆయన అంటాడు, vajpayee అన్నటువంటి మాటల్ని కోట్ చేస్తున్నాను.
అవును
ఆర్టికల్ 370, అయోధ్య, ఆ తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్, ఇవి మా కోర్ ఎజెండా. మేము ప్రస్తుతము వాటిని పక్కన పెట్టాము. దీని అర్థం మేము వాటిని వదిలేయలేదు. మేము పక్కన ఎందుకు పెట్టామంటే మాకు మెజారిటీ లేదు కాబట్టి. మెజారిటీ ఉంటే మేము అమలు చేస్తాం. అటల్ బిహారీ vajpayee అన్నటువంటి మాట అందరూ ఉదారవాది అటల్ బిహారీ, కరడుగట్టిన వాది అద్వానీ అని ఆ రోజుల్లో కంపేర్ చేసేవాళ్ళు, పత్రికలు కంపేర్ చేసినాయి.
అవును అవును.
వాళ్ళిద్దరూ ఎంత మిత్రులంటే బహుశా చాలామందికి తెలియదు. 1952లో మొదటి ఎలక్షన్స్లో అటల్ బిహారీ vajpayee బలరాంపూర్ నుంచి పోటీ చేసి, లక్నో నుంచి 4 చోట్ల నుంచి పోటీ చేసి ఓడిపోతారు. అద్వానీ గారు ఆయన కోసం పనిచేస్తారు. పనిచేసిన తర్వాత ఏం చేయాలో తెలియక వాళ్ళిద్దరితో పాటు మరొకరు సుందర్ సింగ్ భండారి, వీళ్ళు ముగ్గురు కలిపి కాసేపు ఓటమికి ఏడ్చిన తర్వాత క్యా కరేంగే అంటే సినిమా జాయంగే అని సినిమాకి వెళ్తారండి.
అచ్చా, ఇద్దరు కలిసి
1952 ఎన్నికలు అంత మిత్రులు, ఒకడు ఉదారవాది, ఒకడు కరడుగట్టిన వాది అని చెప్పి పత్రికలు రాశాయి, మీడియా రాశాయి, విశ్లేషకులు అన్నారు.
కరెక్ట్.
ఉదారవాదిగా బయట అనుకుంటూ ప్రచారం చేసినటువంటి అటల్ బిహారీ vajpayee అన్న మాట ఏంటంటే మాకు పూర్తి మెజారిటీ వస్తే మేము అమలు చేస్తాం. కాబట్టి vajpayee advani వేరని, vajpayee advani Modi వేరని అనుకోవడానికి లేదు. Modi వచ్చేటప్పటికి BJPకి సొంత బలం మీద పూర్తి మెజారిటీ ఉంది. సొంత బలం మీద పూర్తి మెజారిటీ ఉండడమే కాదు, దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో మెజారిటీ రాష్ట్రాల్లో అధికారం ఉంది. కేంద్రంలో అధికారం ఉన్నటువంటి పార్టీ దృఢమైన నిర్ణయాలు తీసుకోగలుగుతుంది. ఆ స్థితిలో ఉండి కూడా దృఢమైన నిర్ణయాలు తీసుకోలేదనుకోండి బలహీన ప్రభుత్వం అవుతుంది. కాబట్టి vajpayee అయినా కూడా మెజారిటీ లేకపోయినా పరమాణు పరీక్షల్ని చేశారు. అద్వానీ ఏ రోజు ప్రధానమంత్రి కాలేదు కాబట్టి అద్వానీ పనితీరు ఎలా ఉంటుంది అని మనం చెప్పలేం. కానీ అద్వానీ టైంలో నక్సల్స్కి వ్యతిరేకంగా ఉమ్మడి వ్యూహం కావాలి అని మొట్టమొదట ప్రతిపాదించిన వ్యక్తి అద్వానీ. అన్ని నక్సల్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, డీజీపీల సమావేశపు ప్రక్రియ, ఇన్ఫర్మేషన్ షేరింగ్ ప్రక్రియ, 2-3 రాష్ట్రాల జాయింట్ ఆపరేషన్స్ ప్రక్రియ అంతా కూడా అద్వానీ సమయంలో ప్రారంభమైంది. ఆయన హోంమంత్రిగా ఉండగా ప్రారంభమైంది. అదే ఈరోజు జరుగుతున్నది. ఆ రోజు కామన్గా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం పోయి యూపీఏ వచ్చిన మీటింగులు జరిగాయి, తంతుగా జరిగింది. BJP ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 తరువాత నుంచి ఆలోచన మారింది, అదే ప్రక్రియను మళ్ళీ కొనసాగించారు. కాబట్టి ఈ ముగ్గురు వేరువేరుగా నాకు కనిపించటం లేదు. మెజారిటీ లేని కారణంగా vajpayee కొన్ని పనులు చేయలేకపోయారు, మెజారిటీ లేకపోయినా చేశారు. ఈరోజు BJPకి మెజారిటీ లేదు, అయినా కూడాను యూనిఫామ్ సివిల్ కోడ్ని తెస్తున్నారు, వక్ఫ్ చట్టాల్ని మారుస్తున్నారు. అదేవిధంగా ఆర్టికల్ 370 తొలగించిన తరువాత అక్కడ పంచాయతీ ఎలక్షన్స్ జరుపుతున్నారు. అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్ని పెహల్గాంలో దెబ్బ కొట్టడానికి కావలసిన దృఢమైన నిర్ణయాలు తీసుకున్నారంటే ఈరోజు రాజకీయాల కేంద్ర బిందువుగా BJP మారడం వల్ల మెజారిటీ ఉన్నా లేకున్నా BJP is the centre pole of the Indian politics.
Politics.
కాబట్టి BJP నిర్ణయం తీసుకోగలుగుతోంది. కాబట్టి vajpayee టు advani తేడా ఉందని నేను అనుకోను. జగన్నాథరావు జోషి వచ్చారు, జనా కృష్ణమూర్తి వచ్చారు, రాజ్నాథ్ సింగ్ వచ్చారు, నితిన్ గడ్కరీ వచ్చారు. చాలామంది నితిన్ గడ్కరీ టైంలో 2009 తర్వాత నితిన్ గడ్కరీ అధ్యక్షుడిగా వచ్చారు. 2009లో ఈశాన్య భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లోని చిన్న చిన్న పార్టీలు, అప్నాదళ్ ఇటువంటి పార్టీలు, ఈశాన్యంలో ఉండే చిన్న చిన్న నాగా పీపుల్స్ పార్టీ లాంటి పార్టీలతోటి సంప్రదింపులు కూటములు కట్టడం ప్రారంభమైంది 2009లో. Modi వచ్చిన తర్వాత వాటికి కొత్త రూపం వచ్చింది. కాబట్టి BJP కి మిగతా పార్టీలకు ఉన్న తేడా ఏంటంటే BJP లో థాట్ ప్రాసెస్ కంటిన్యూస్గా అదే కొనసాగుతుందండి. నాయకుడిని వేర్వేరుగా విశ్లేషకులు చూస్తున్నారు తప్పితే తేడా లేదు.